ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామవమశ్రవస్తమం.
రాజు రాజు డ్రైవరు.
వాయిస్ ఏదో తీసుకుంటున్నారు.
బాబు ఇది జరిగిందమ్మా.
వస్తున్నాలే ఎటు వాసనానికి వచ్చా?
ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా సహచర శాసనసభ్యులు పెద్దలు చింతమనేని ప్రభాకర్ గారికి గారికి అలాగే చంటి గారికి, రోషన్ గారికి, ఆర్డీఓ గారికి, వేదిక పైన ఉన్న ఆర్ఎం గారికి, ఈడీ గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ సోదరులకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ఒక్క బస్సు కూడా కొన్న పాపాన్ని ఆ ప్రభుత్వం అయితే తెలుగుదేశం పార్టీ నారా chandrababu naidu గారి నాయకత్వంలో ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత సుమారు పద్నాలుగు వందల బస్సులను ఈరోజు ఏపీ ఏపీఎస్ఆర్టీసీ జాతికి ప్రజలకు అంకితం చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఏలూరులో. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, ఏ సంస్థ అయినా బాగుంటే ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగస్తులకి బాగుంటుంది. వారందరూ ఆ సంస్థ బాగున్న రోజే ప్రజలకు కూడా నాణ్యమైన సేవలు అందించేదానికి ఉంటుంది. కాబట్టి మరొకసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టేదానికి మా రవాణా శాఖ అయితేనే మా ప్రభుత్వం అయితేనే చర్యలు తీసుకుంటా ఉంది.
తర్వాత ఏలూరు ఎమ్మెల్యే దొంగ రోషన్ గారు యువకుడు, ఉత్సాహవంతుడు, చింతలపూడి నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పథంలో పరిగెట్టిస్తున్నారు.
ముఖ్యంగా దానిలోనే ఈ భాగం ఇది. ఈరోజు ఏలూరు పట్టణంలో వివిధ డిపోలకు చెందిన, వెస్ట్ గోదావరి డిపోలకు చెందిన బస్సులన్నీ ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ బస్సులన్నీ గ్రామాలకైతేనే పట్టణాల మధ్యలో నడిచే బస్సులు ఇవన్నీ ఇవన్నీ ప్రజలకు నాణ్యమైన సేవలు అందించేదానికి ఈ ప్రభుత్వము ఏపీఎస్ఆర్టీసీ శ్రీకారం చుట్టింది.